ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అమెరికా పర్యటన ముగించుకొని దక్షిణ కొరియా వెళ్ళింది తెలంగాణ cm revanth reddy బృందం. అమెరికాలో 8 రోజులుండి భారీగా పెట్టుబడులను ఆకర్షించింది. ఇక అదే ఉత్సాహంతో దక్షిణ కొరియా వెళ్ళింది. అక్కడ 3 రోజుల పాటు పెట్టుబడుల వేట కొనసాగనుంది. అమెజాన్ కంపెనీ హైదరాబాద్లో తన డేటా సెంటర్ను విస్తరించేందుకు ముందుకొచ్చింది. AWS data center vice president Kerry పర్సన్తో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. తెలంగాణలో డేటా సెంటర్ కార్యకలాపాలపై చర్చలు జరిపారు. ఇప్పటికే తెలంగాణలో అమెజాన్ కంపెనీ కార్యకలాపాలను విస్తరించింది. ప్రపంచంలోనే అమెజాన్ కంపెనీకి చెందిన అతిపెద్ద కార్పొరేట్ భవనం హైదరాబాద్లో ఉంది. గత ఏడాది అమెజాన్ dedicated air cargo network Amazon Air ప్రారంభించింది. అమెజాన్ వెబ్ సర్వీసెస్కు సంబంధించి హైదరాబాద్లో 3 డేటా సెంటర్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ ఆధారిత సేవలతో కొత్త హైపర్ స్కేల్ డేటా సెంటర్తో పాటు తమ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలను కంపెనీ ప్రతినిధులు పంచుకున్నారు.